బీహార్ నుంచి ర్యాట్ వాళ్ళ వాళ్ళు వచ్చారన్నారు ఎన్డిఆర్ఎఫ్ వచ్చిందని చెప్పినారు లేకపోతే వేరియస్ టీమ్స్ వచ్చినాయి నేవీ నుంచి వచ్చిందన్నారు లేదా కాశ్మీర్ నుంచి ఏదో టీం వచ్చిందన్నారు ఛత్తీస్గఢ్ నుంచి టీం వచ్చిందన్నారు మన సింగరేణి నుంచి ఒక టీం వచ్చిందన్నారు వాట్ ఈస్ ద డైరెక్షన్ అది ఎవరు ఇవ్వాలి గవర్నమెంట్ ఇవ్వాలి అందరి మాటలు విని ఒక స్పష్టంగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చి దాన్ని వేగవంతంగా చేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి అందులో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్ బాధ కలిగే అంశం ఏంటంటే మీ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు మేము రాజకీయాలు చేయకుండా సంయోనంగా గంభీరంగా వాళ్ళ ప్రాణాలు కాపాడాలని బీఆర్ఎస్ సహకరిస్తూ ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టనల్ దగ్గర కూర్చొని ప్రమాదం జరిగిన సంఘటన దగ్గర నుంచి బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం ఢిల్లీలో కూర్చొని రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ సొరంగంలో బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటాడు వెంకటరెడ్డి గారు అయితే ఆయన నీళ్లు వాటర్ అంటాడు ఆయన ఏం మాట్లాడుతాడో నేను ఆయన గురించి మాట్లాడి దండగా సో ఇట్లా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వంలో నెలకొన్నది ముఖ్యమంత్రి మాటకు నీటిపారుదల మంత్రి మాటల మధ్య పొంతన లేదు మీరు బీఆర్ఎస్ని విమర్శించడానికి ఇది సమయమా అసలు బీఆర్ఎస్ విమర్శించే నైతిక హక్కు మీకుందా అంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్ని విషయాలు నేను అక్కడ డీటెయిల్గా మాట్లాడతాను సో ఈరోజు మా మహబూబ్నగర్ మరియు నల్గొండ జిల్లా మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి ఓదార్చడానికి వారికి ధైర్యం చెప్పడానికి మరి ప్రభుత్వ సహాయక చర్యలు నిజంగా ఎలా జరుగుతున్నాయో కరెక్ట్గా చేస్తున్నారా లేదా మాకుండే అనుభవాన్ని మాకుండేటువంటి ఆలోచనలు కూడా వీలైతే త్వరితగతిన వేగవంతంగా సహాయక చర్యలు జరపడానికి మా యొక్క సూచనలు కూడా అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ బృందం మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం